ఇప్పుడు ఆరు నెలలు అయింది, ఎన్ని దర్యాప్తు చేశారు, ఏం జరుగుతున్నాయి తెలుసుకోమని. జిల్లా కోర్టు కాకపోతే డివిజన్ కోర్టు వేయమనండి. అసలు ఇవన్నీ పక్కన పెట్టండి సార్, వేసుకోమనండి సార్, మాకు అభ్యంతరం లేదు. నేను మొన్నటి రోజులు అడిగాను, మళ్ళీ రేపు లెటర్ రాస్తున్నాను. ఏది మన సిట్టుని బయట తీయమనండి.
మీ హయాంలో కూడా వేశారు కదా సార్.
అదే అప్పుడు మేము చేయలేకపోయాము, ఇప్పుడు చేయొచ్చు కదా.
ఎందుకు చేయలేదు?
ఎందుకు చేయలేకపోయాము? వేరే కారణాలు. ఓకే ఫైన్ ఫైన్, ఇవాళ చేయొచ్చు కదా. నేనే అడుగుతున్నాను కదా, డిమాండ్ చేస్తాను కదా, ఎందుకు చేయకూడదు? సిట్ ఎవరు వేశారు? టీడీపీ గవర్నమెంట్ వేసింది, దాన్ని వైసీపీ గవర్నమెంట్ ఎక్స్టెండ్ చేసింది. మళ్ళీ ముందు వచ్చి రెండు వేల తొమ్మిది నుంచి అన్నారు, నా రెండు వేల తొమ్మిది నుంచి కాదు రెండు వేల పద్నాలుగు నుంచి అన్నారు, దాన్ని రెండు వేల నాలుగుకి ఎక్స్టెండ్ చేశారు. ఫైన్, ఎందుకంటే రెండు వేల నాలుగులో మేము అందరం మంత్రులు అని. ఫైన్. ఆ తర్వాత మా ప్రభుత్వం వచ్చి ఇంకో సంవత్సరం ఎక్స్టెండ్ చేసింది. ఫైన్. అందులో ఈ లోపల మేము మేము మా మేము ఖాళీ అయిపోయాము, మేము ఓడిపోయాము. ఇప్పుడు ఓపెన్ చేయొచ్చు కదా. ఎవరు దొంగలు, ఎవరు దొరలో, ఎవరు ఎవరు దోపిడీదారులు, ఎవరు భూబకాసుల్లో, ఎవరు దో దోచుకున్నారో వస్తాయి. ఎందుకు చేయట్లేదు? ఈ రెవెన్యూ సదస్సు పెట్టుకునే ముందు ఇది ఓపెన్ చేస్తే ఇంకా ఇంకా మంచి పేరు వస్తుంది కదా ప్రభుత్వానికి. తెలుస్తాయి కదా, నాయకులు భయపడతారు కదా. ఎందుకు చేయట్లేదు? కారణం ఏంటి? అది కూడా అడుగుతాను రేపు.
మీరేమనుకుంటారు సార్? ఎందుకు చేయట్లేదని మీరేమనుకుంటారు?
మీరే చెప్పాలి దానికి, నేను అనుకోవడం కంటే ఎందుకు చేయట్లేదు? మా ఆయాంలో ఎందుకు చేయలేదు?
అరే మీరు చెప్పండి.
మీరు చెప్పండి. మీ మీ ఉద్దేశం మీ ఉద్దేశం చెప్పండి.
నా
మీ అలాగే ఆయాంలో కూడా అందుకే ఇప్పుడైనా చేయలేదు కదా. వ్యవస్థల్ని ప్రజాప్రతినిధులు మేనేజ్ చేయడం అనేది తప్పు. నేను ఇందాక చెప్పాను, వ్యవస్థలు పటిష్టంగా ఉంటే ఆటోమేటిక్గా అన్ని బాగా పటిష్టంగా ఉంటాయి. వ్యవస్థ మీద నమ్మకం ఉంటే తెలుగుదేశం పార్టీకి కానీ ఈ చెప్తున్న సోకాల్ లీడర్లు ఎవరికైనా సరే, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు కలిపి ఆ సిట్ని ఓపెన్ చేయమనండి, క్లాస్ తీసుకొని పంపించమండి. ఏం జరుగుతుంది? జరుగుతుంది. ఎవరు ఎవరు ముద్దాయిలు తాగుతారు, ఎవరు ఎవరు దోపిడీదారులు తాగుతారు, ఎవరు భూబకాసులు తాగుతారు. మళ్ళీ కావాలంటే ఇంకో కొత్త వేసుకుంటే కొత్త వేసుకోండి, అవుతాడు. ముందు పాత ఓపెన్ చేయి, కొత్త వేసుకో. ఎందుకు చేయట్లేదు? అది నా నా డిమాండ్. మరి మేమున్నాం కదా రెండు వేల నాలుగు నుంచి ఈ ప్రాంతంలో ఉన్నానే కదా. నేను నేను పదిహేను సంవత్సరాల మంత్రిని కదా. హైయెస్ట్ కాలం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది అంటే పదిహేను సంవత్సరాలు నేనే మంత్రి అందులో. ఏం తప్పే ఉంది ఏంటి? ఎందుకు వేయట్లేదు? మీరు చెప్పండి.
విశాఖ డైరీ అక్రమాల మీద హౌస్ కమిటీ ఒకటి
ఏ సార్ దాంట్లో ఎమ్మెల్సీ లేదు, ఎమ్మెల్సీ కూడా ఎమ్మెల్యే లెటర్ రాశాను. స్పీకర్తో మాట్లాడాను, మా చైర్మన్తో మాట్లాడాను, సెక్రటరీతో మాట్లాడాను, అగ్రికల్చర్ మినిస్టర్ మాట్లాడాను. స- సభా సాక్షిగా ఆ రోజు ఈ ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు. ఆ, మాకు హౌస్ కమిటీలో రెండు కమిటీలు ఉంటాయన్నారు, రెండు హౌస్లు ఉంటాయన్నారు. కానీ ఎమ్మెల్సీ లేరు కాబట్టి ఎమ్మెల్సీ కూడా ఇంక్లూడ్ చేయండి దయచేసి అని చెప్పి లెటర్ రాశారు.
వాళ్ళు వచ్చారు, ఈ రోజు వచ్చారు బయట ఉన్నారు.
మరి అందుకే మమ్మల్ని చేయడం అనేది చాలా దురదృష్టం. మరి ఎందుకు, మరి కారణం ఏంటో, మరి మరి దాంట్లో లోపాకారి ఏంటో మాకు తెలియట్లేదు. హౌస్లో ప్రమాణం ప్రామిస్ చేసి సభా సాంప్రదాయం హౌస్ కమిటీ నుండి రెండు హౌస్లు ఉండాలి, ఒక హౌస్ ఉండాలి కాదు. కానీ మరి మరి తెలుగు సభ ఎందుకు పెట్టలేదు, ఎమ్మెల్సీలు ఎందుకు పెట్టలేదు, శా- శాసనమండలి ఎందుకు పెట్టలేదు నాకు అర్థం అవ్వట్లేదు. దాంట్లో లోపాకారి ఏంటో మరి ఉన్న లాలుచి ఏంటో నాకు I don't know. నేనైతే లాలుచి ఉంది అనుకోను, కానీ అశ్రద్ధ లేదు ఏమైనా ఒత్తిడి అలాంటి ఉంటే దయచేసి దాన్ని మంచి సంప్రదాయం కాదు, వేయాలని నా డిమాండ్.
రాజకీయ కోణాలు ఉండొచ్చు అనుకోవచ్చు సార్, ఎందుకంటే గతంలో గతంలో విశాఖ డైరీ చైర్మన్ గా ఉన్న ఆయన వైసీపీ నుంచి పోటీ చేశారు.
మేబీ మేబీ మేబీ.